సహవాసమా దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మనందరి జీవితకాల పర్యంతంలో మరొక పెంతెకోస్తు పండుగ ఆరాధనలోనికి చేరువచ్చిన దేవుని సంఘమైన మీ అందరిని బట్టి దేవాది దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చేరువచ్చిన మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తున్నామండి. అదే రీతిగా మరి నిన్నటి రోజు పుట్టినరోజు జరిగించుకున్న మన సంఘ సహాయ కాపరి గారు కృష్ణరాజు గారికి సంఘం అంతటి పక్షంగా సంఘ పెద్దలు మరియు స్త్రీ సమాజం యూత్ వారు సంఘం అంతటి పక్షంగా నిండు దీవెనలు తెలియజేస్తూ దేవుడు వారిని ఇంకను మరి అక్కడ వయసులో ఉంటున్నప్పుడు కూడా పరిచర్యలు వాడుకుంటున్నారు, ఉద్యోగంలోను కుటుంబంలోను ఇంకా అనేక మేలు చేసి వారిని దీవించాలని ప్రార్థన చేద్దాం. సంఘపక్షంగా వారిని ఆశీర్వదిస్తున్నాం. అలాగే మరి ఈరోజు నా కుమార్తె సుసన్న కొన్ని మాటలు మీ మధ్య నిలబడి చెప్పడానికి అవకాశం ఇచ్చిన సంఘం అంతటిని బట్టి, పెద్దలను బట్టి, అలాగే సంఘానికి నిండు వందనాలు తెలియజేస్తున్నాను. వాటి కొరకు ప్రార్థన చేయండి. ఒకవేళ ఏమైనా తప్పిదములు ఉంటే మరి పెద్ద మనసుతో మన్నించవలసి కోరుచున్నాం. ఈరోజు మన అంశంలోనికి వెళదాం. ఈరోజు పండుగంట. ఈ రోజు ఏం పండుగ? మనకు పండుగ అంటే క్రిస్మస్ పండుగ, ఈస్టర్ పండుగ మాత్రమే పండుగ అనుకుంటాం. ఈరోజు పెంతెకోస్తు పండుగ. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయినా ఆయన తిరిగి లేచిన తర్వాత పస్కా పండుగ రోజు ఆయన చనిపోయారు. పస్కా పండుగ నుంచి 50వ రోజున పెంతెకోస్తు పండుగ అనేది జరిగింది చరిత్రలో. ఈరోజు దాన్ని స్మరించుకుందాం. ఈరోజు మన అంశం దేవుని ప్రణాళిక అనే అంశాన్ని చూద్దాం. ఒకసారి అందరూ చెప్పండి, దేవుని ప్రణాళిక. ఒకసారి పరిశుద్ధ ఆదికాండం 11వ అధ్యాయం 4వ వచనం తెరిచి పట్టుకునండి. త్వర త్వరగా కొన్ని మాటలు ఈరోజు ఆలోచన చేద్దాం, సమయం అవుతుంది. ఆదికాండం 11వ అధ్యాయం 4వ వచనాన్ని తెరిచి పట్టుకుంటే ఒకసారి చరిత్రలోనికి మనం వెళదాం. అక్కడ రాయబడిన మాటలు, మరియు వారు మనము భూమి అంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురము కట్టుకుని పేరు సంపాదించుకుందాం రండని మాట్లాడుకొనగా యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగి వచ్చారు. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డ, మనం ఎన్నో అధ్యాయం చదువుకుంటున్నాం. ఆదికాండం 11 అంటే అతి పురాతనమైన రోజులవి, అతి పురాతనమైన రోజు. చరిత్ర అంటే ఈ సంవత్సరం నుంచి ఇది జరిగింది అని చరిత్ర ఎప్పటి నుంచి అందుబాటులోకి వచ్చిందంటే ఆదికాండం 12వ అధ్యాయంలో నుంచి చరిత్ర అందుబాటులోకి వచ్చింది. అంటే ఆదికాండం 12వ అధ్యాయంలో అబ్రహాము మనకి బైబిల్ చరిత్రలో ఆయన ప్రవేశిస్తూ ఉంటాడు. అబ్రహాము కాలగమనంలోనికి వచ్చిన కానించి కాలం ఈ సంవత్సరాల్లో ఇది జరిగిందని ఒక నిర్దిష్టమైన ప్రామాణికం వచ్చింది.
ఇది 11వ అధ్యాయం అంటే కాలాన్ని లెక్కించలేము అనమాట. ఆది కాండము 1 నుంచి 11 అధ్యాయాల వరకు ఎన్ని సంవత్సరాలు జరిగాయో దానికి మానవులు లెక్కించలేకపోతున్నారు. ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ కూడా మానవుని ఊహకందని కాలం. అలాంటి ఊహకందని కాలంలోనే దేవుడు మనుషుల్ని సృష్టించిన తర్వాత వారికి జ్ఞానం ఇచ్చిన తర్వాత 11వ అధ్యాయం వచ్చేటప్పటికి మనుషుల ఆలోచనల లేకపోతే ఒక ప్రయత్నాన్ని చేశారు మనుషులు, లేక మనుషులు ఒక ఆలోచన కలిగి ఉన్నారు, ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. ఆ ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు మనందరం చాలా మటుకు అపార్ట్మెంట్స్లో నివసిస్తున్నాం. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. ఏది 2000 సంవత్సరాల్లో, లేకపోతే మనం 2020 ఈ ప్రాంతంలో ఉంటున్నాం, బహుశా 2000. కానీ ఆది కాండం 11వ అధ్యాయంలోని మనుషులకి ఏ ఆలోచన వచ్చిందంటే, మనం అపార్ట్మెంట్స్లో మనం నివసిస్తే గనక మనం ఎక్కడికి చల్లా చెదురైపోక్కర్లొద్దు, అందరం ఒక చోట ఉండొచ్చు. ఒక అపార్ట్మెంట్లో కొంతమంది, ఒక అపార్ట్మెంట్లో కొంతమంది, ఒక అపార్ట్మెంట్లో కొంతమంది, అలాగే కొన్ని బిల్డింగ్స్ కట్టుకుని మనుషులు ఎక్కడికి కూడా చల్లా చెదురైపోకుండా ఒకే బిల్డింగ్లో లేకపోతే దరిదాపు పక్క పక్కన బిల్డింగ్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టుకుని మనం నివసిద్దామని అనుకున్నారంట. అయితే ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటే మనకి దేవుడి ఈ ఆలోచనని ఏం చేశారంటే చల్లా చెదురు చేశారు. అసలు ఇక్కడ ఆ విషయం, మనుషులకు అపార్ట్మెంట్స్ కలిసి లేకపోతే అంతస్తు మీద అంతస్తులు కట్టుకుని నివసించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ప్రతి ఆలోచనకు కూడా ఒక కారణం ఉంటుంది. ఒక కారణం ఉంటుంది, ఏదో ఒక కారణం, మంచో చెడో ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ఏమిటంటే చూడండి, ఆది కాండం 7వ అధ్యాయంలో మనం 2 పేజీలు వెనక్కి తిరిగితే గనక దేవుడు ఆది కాండం 6వ అధ్యాయం వచ్చేటప్పటికి మనుషులు భూమి మీద బొత్తిగా చెడిపోయారంట. 6వ అధ్యాయంలో రాయబడిన మాటలో మనుషులు భూమి మీద ఏమైపోయారంట? బహుగా పాపంలో. అక్కడ ఉపయోగిస్తున్న మాటలు పాపం అని కాదు, బహుగా పాపంలో బొత్తిగా చెడిపోయి, ఇంకొక మాట రాస్తూ ఉంటాడు, నరులను నిర్మించినందుకు దేవుడు సంతాపము నొందారంట. అంటే బాధపడ్డారు. అప్పుడు మనుషులకి ఎంత ఆయుష్ ఉండేదో తెలుసా? 1000 సంవత్సరాల ఆయుష్ ఉండేదన్నమాట. 1000 సంవత్సరాలు. 1000 సంవత్సరాల ఆయుష్ అంటే ఎన్ని తరాలు వస్తాయో చూడండి. కాబట్టి మనుషులకు 1000 సంవత్సరాల ఆయుష్ ఇచ్చి, చాలా చక్కటి ఆరోగ్యాలు ఇచ్చి, దేహదారుఢ్యం ఇచ్చి, మనుషులు ఆజానుబాహులుగా ఉంటూ ఉంటే కనుక వాళ్ళు దేవుని స్తుతించడం మారి పాపంలో కూడా మునిగి తేలుతూ బహుపాపులైపోయి దేవునికి ఆయాసము దుఃఖము పుట్టించారు. కాబట్టి 7వ అధ్యాయం ఆది కాండంలో ఏమొచ్చిందంటే, దేవుడు వీళ్ళని ఇలా కాదు, వీళ్ళని నాశనం చేసేద్దామని ఒక గొప్ప జలప్రళయాన్ని పంపించారు, ఒక గొప్ప వరదను పంపించారు. ఆ వరదలో ఇప్పుడంటే ఒక ప్రాంతంలో వరద వస్తే ఇంకో ప్రాంతం సేఫ్గా ఉంటుంది, కానీ ఆ కాలంలో భూమి అంతటా వరద వచ్చి మనుషులు, పశువులు, పక్షులు, జలచరాలు అన్ని ఏమైపోయినాయి? అన్నీ చచ్చిపోయాయి. ఒక్క నోవహు కుటుంబము, దేవుడు ఏర్పరచుకున్న కొన్ని జంతువులు, కొన్ని జీవులు, కొన్ని పురుగులు ఆ ఓడలు తప్ప మిగతా అన్ని నశించిపోయాయి. కాబట్టి తర్వాత కాలంలో ఒకవేళ దేవునికి మరలా ఎప్పుడైనా కోపం వచ్చి మరలా జలప్రళయం పంపిస్తే గనక ఆ జలప్రళయం వచ్చినప్పుడు ఇదివరకట్లాగా మనుష్యులమైన మనం చనిపోకుండా నశించిపోకుండా మనందరం సేఫ్గా ఉండాలంటే ఒక ఉపాయం పన్నుదాము. అదేంటంటే అప్పటికే వారు ఇటుకలు తయారు చేయడం నేర్చుకున్నారు, భవనాలు నిర్మించడం నేర్చుకున్నారు. కాబట్టి మనం పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టుకుని, అపార్ట్మెంట్ ఉండవాళ్ళు ఉన్నటువంటి మహా అయితే ఫస్ట్ ఫ్లోర్కో లేకపోతే సెకండ్ ఫ్లోర్కో వస్తుంది వరద, మిగతా వాళ్ళందరూ ఏమలా ఉంటారు, సేఫ్గా ఉంటారు. కాబట్టి మనం పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టుకుందాం అనుకున్నారు ప్రియమైన బిడ్డ. ఇక్కడ గమనించదగిన విషయం ఏమిటంటే ప్రియమైన బిడ్డారా, అసలు దేవుడు జలప్రళయాన్ని ఎందుకు పంపించారు? ఊరకనే పంపించలేదు. వారు చేస్తున్న భయంకరమైన రోత జీవితము, పాపమును బట్టి దేవుడు ఆ యొక్క జలప్రళయాన్ని పంపించారు. కాబట్టి మనుషులు అనుకుంటాం మనం పాపాన్ని విడిచి దేవునికి దగ్గరగా జీవిద్దాం, పరిశుద్ధతగా జీవిద్దాం, యథార్థతగా జీవిద్దాం, నీతిగా జీవిద్దాం అన్న ఆలోచన కాకుండా దేవుడు ఒకవేళ మనం మన పాపాన్ని విడిచిపెట్టొద్దు, పాపంలో ఉన్నప్పటికీ కూడా జలప్రళయం వచ్చినా మనం ఎలాగ తప్పించుకోవాలో ఉపాయాలు నేర్చుకున్నారు ప్రియమైన బిడ్డ, ఉపాయాలు నేర్చుకున్నారు. కాబట్టి ఈ సమయాన్ని మనం చూస్తుంటే గనక ఒక మాట మీ అందరికీ తెలుసు, వాగ్దాన రూపంలో వస్తూ ఉంటది. దేవునికి విరోధమైన ఏ విధమైన ఆలోచన వర్ధిల్లదు, ఫలించదు, నెరవేరదు. దేవునికి విరోధమైన. కాబట్టి వాళ్ళు కట్టాలనుకుంటున్న అపార్ట్మెంట్ కల్చరు దేవునికి విరుద్ధమైనది, ఆ ఆలోచన విరుద్ధమైనది. కాబట్టి అక్కడ రాస్తున్న మాట ఏమిటంటే ప్రియమైన బిడ్డలారా చూడండి, మనం ఆకాశం అంటూ ఒక గోపురము కట్టి పేరు సంపాదించుకుందాం అనుకున్నారు. కాబట్టి దేవుడు దిగి వచ్చంట ఆ ఆలోచన ఏం చేశారు? చెదరగొట్టారు, తారుమారు చేశారు. ప్రియమైన బిడ్డ, వారి ఆలోచనను చెదరగొట్టారు, వారి ప్రయత్నాన్ని చెదరగొట్టారు, అంతేకాదు వారి యొక్క పనిని చెదరగొట్టారు, కాబట్టి క్రింద మనం చూస్తూ ఉంటే ఆ ప్రాంతానికి ఏమని పేరు పెట్టబడింది అంటే బాబెలు అని పేరు పెట్టబడింది. బాబెలు అన్న మాటకి మీకు కింద అర్థం ఇస్తున్నాడు. బాబెలు అనగా ఒకటని ఎక్కువేసి తారుమారు అని అర్థం. ఇంకొక అర్థం కూడా ఉంది, గందరగోళం అని అర్థం ఉంది ప్రియమైన బిడ్డలు, గందరగోళం. చూడండి 11వ అధ్యాయం 1వ వచనంలో చూడండి, ఒకసారి చదవండి అమ్మా. ఆదికాండం 11:1. భూమి అంతటా అప్పుడంటే ఒక్క భాషయు ఒక్క పలుకే ఉందంట అప్పటికి.
ఒక్క పలుకునుండెను.
ఇప్పుడు మనం అబుదాబిలో ఉంటున్నాం. మీలో చాలా మందికి ఎన్ని భాషలు తెలుసు? చాలా మందికి నాకంటే రావు కానీ 4-5 భాషలు ఈజీగా మాట్లాడేస్తారు. ఇంగ్లీష్ మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, మలయాళం మాట్లాడతారు, అవసరం బట్టి నేర్చుకున్న భాష బట్టి. రెడ్డి గారికి 7 భాషలు 8 భాషలు వచ్చారనుకోండి. లేకపోతే మన చుట్టూ ఉన్నవాడు కూడా తమిళ వాళ్ళు ఉంటారు, తమిళ భాష. కాబట్టి ఎన్ని భాషలు, లేకపోతే కొరియా వాళ్ళు మన ముందు ఆనందం చేసుకున్న కొరియా, ఎన్ని భాషలో ప్రతిదినం పడ్డా మనం కొంత కొంత అర్థం చేసుకోగలం, కొంతమంది మాట్లాడే వాళ్ళు బట్టి, మాట్లాడలేని వాళ్ళు బట్టి. కానీ అప్పుడంట ఈ అపార్ట్మెంట్లు లేకపోతే నిర్మించాలనుకున్నప్పుడు ఇన్ని భాషలేమీ లేవంట. ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు లేవు. ఒక్క భాష, కానీ దేవుడు ఏం చేశాడంటే ఆ ఒక్క భాష ఒక్క ఆలోచన చేసిన వారిని చెదరగొట్టినప్పుడు వాళ్ళందరూ ఏమైపోయారంటే తారుమారైపోయారంటే ప్రీతిని. ఒకళ్ళ భాష ఒకరికి అర్థం అవట్లా, అందరికి ఒక భాష వచ్చు కానీ ఒకళ్ళ భాష ఒకరికి అర్థం అవట్లా, ఒకళ్ళ ఆలోచన ఒకరికి అర్థం అవట్లా, ఒకళ్ళు చేసే పని ఒకరికి అర్థం అవట్లా. చూడండి, ఇక్కడ మనం సంఘంగా ఉన్నాం, మనందరం కూడా ఒక ఆలోచనతో ఉన్నప్పుడు ఈ సంఘము అనే నిర్మాణము, సంఘము అనే ఈ యొక్క లేకపోతే ఈ యూనిటీ, ఈ కుటుంబము చాలా ముందుకు వెళుతూ ఉంటది అనమాట. లేకపోతే చాలా దేవుని రాజ్యము కొరకు, రాకడ కొరకు సిద్ధపడుతూ ఒక చక్కటి కార్యక్రమం జరుగుతుంది. అలాగే నేను చెప్పేది మీకు అర్థం కాక, మీరు చెప్పేది నాకు అర్థం కాక, నా మాట పెద్దలకు అర్థం కాక, పెద్దల మాట నాకు ఎలా ఉంటుంది అర్థం, అంత క్లమ్జీ క్లమ్జీగా గందరగోళంగా. బాబెలు అన్న మాటకి గందరగోళం ప్రీతిని బిడ్డ. అప్పుడు ఒక్క భాషే. చరిత్రకారులు చెప్పే మాట ఏమిటంటే దేవుడు వారిని చెదరగొట్టినప్పుడు సుమారు అక్కడ 100 భాషలు ఏర్పడిపోయినాయి అంట. 100 భాషలు ఏర్పడిపోయి. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే మనుషుల యొక్క ఆలోచన ఏమిటంటే మనకి ఒక విద్య వచ్చి కాబట్టి భవనాలు నిర్మించే విద్య, ఆకాశం అంటే గోపురాలు కడదాం కట్టి ఏమనుకున్నారంటే పేరు సంపాదించుకుందాం అనుకున్నారు. అనగా మనుషులు గర్వించారు, వాళ్ళ తెలివితేటలను బట్టి గర్వించారు, వాళ్ళకున్న లేకపోతే విద్యను బట్టి అతిశయించారు, వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి అతిశయించారు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ బాబెలు అన్న పదంలోంచి వచ్చిన పదమే బాబిలోను, బబులోను అనే నాగరికత. తర్వాత కాలంలో బబులోను నాగరికత ప్రపంచాన్ని ఏలింది. ప్రపంచంలోనే సువిశాలమైన సామ్రాజ్యం ఏమిటంటే మొట్టమొదటి నాగరికత బబులోను సామ్రాజ్యం. ఒకసారి ఆ బబులోను రాజైన నెబుకద్నెజరు కూడా పెద్ద పెద్ద భవంతులు నిర్మించాడంట, పెద్ద పెద్ద ఉద్యానవనాలు నిర్మించాడంట. ఆ పెద్ద పెద్ద ఉద్యానవనాలు చూసుకుని, పెద్ద పెద్ద నిర్మాణాలు చూసుకుని తను అనుకున్నాడంట, ఎంత సువిశాలమైన సామ్రాజ్యాన్ని నిర్మించింది నేనే కదా అనుకున్నాడంట, నేనే కదా అయామ్ అనుకున్నాడంట. ఒకసారి చూడండి, దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 30-31 వచనాలు ఒకసారి చూద్దాం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 30-31 వచనాలు ఒకసారి చూద్దాం.
రాజు బబులోనును ఈ మహా విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావవంతును కనుపరచుటకై నా రాజధాని
రాజు బబులోనును ఈ మహావిశాల పట్టణమును నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకునేను.
నేను కట్టించినది కదా అని తనలో రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చెను.
రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చెను.
ఏదనగా, రాజగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోవును, తమ యొద్ద నుండి మనుష్యులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్య
ఏదనగా, రాజుకు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను, తమ యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు. ఇంకా చదవమ్మా. నీ అడవి జంతువులు మధ్య నివాసము చేయుచు పశువు వలె గడ్డి మేసి.
పశువుల వలె గడ్డి మేసెదవు.
చాలండి, చూడండి, ఇక్కడ నెబుకద్నెజరు కోటలు కట్టడం తప్పేమి కాదు, లేకపోతే పెద్ద పెద్ద భవంతులు నిర్మించడం తప్పేమి కాదు, లేకపోతే పార్కులు కట్టడం, ఉద్యానవనాలు కట్టడం తప్పేమి కాదు. కానీ కట్టి ఏమనుకున్నాడంటే, ఇవన్నీ కట్టించింది నా జ్ఞానమే కదా, నా తెలివితేటలే కదా, నా ధనమే కదా, నా బలమే కదా, నా శక్తే కదా, నా యుక్తే కదా అనుకున్నాడు. అలా అనుకున్నాడో లేదో 30 వచనంలో, 31 వచనంలో దేవుని దగ్గర నుంచి ఏమొచ్చేసిందంట? తీర్పు వచ్చేసింది. ప్రియమైన బిడ్డ, దేవుని దగ్గర నుంచి ఏమొచ్చింది? తీర్పు వచ్చేసింది. దేవుని దగ్గర నుంచి ఉగ్రత వచ్చేసింది. రాజు నోట ఇంకా మాట పూర్తవకుండానే ఆకాశం నుండి ఒక శబ్దం వచ్చి, రాజుకి నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యం ఏమైపోయింది? నీ యొద్ద నుండి తొలగిపోయింది. తమ యొద్ద నుండి మనుషులను తరుముతారు, అడవి జంతువుల మధ్య నువ్వు నివాసం చేస్తావు, పశువు వల్లే గడ్డి మేస్తావు. 7 సంవత్సరాలు ఒక దేశాన్ని పరిపాలించే రాజు పశువు వల్లే గడ్డి మేసి గోళ్ళన్నీ పెరిగిపోయి తల వికృత రూపం వచ్చి గడ్డిని తిన్నాడట. ప్రియమైన బిడ్డ, గడ్డిని కారణం ఏమిటో తెలుసా? బబులోను దగ్గర మనుషులు గర్వించారు. బబులోను రాజైన నెబుకద్నెజరు గర్వించాడు. ఆ గర్వము అతనిని అణచివేసింది. ఈ సమయాన్ని కూడా మనం ఆలోచన చేస్తుంటే ప్రియమైన బిడ్డలారా, చాలాసార్లు నేను మాత్రమే చేయగలను, నాకు మాత్రమే సాధ్యం, నా బలం, నా యుక్తి, ఇలాంటి మనస్తత్వం ఎక్కడైనా మన హృదయంలో ప్రవేశిస్తే కనుక, ఏ కోశానైనా మనలో ప్రవేశిస్తే కనుక దాన్ని వెంటనే తొలగించుకోవాలి. కొన్నిసార్లు మన గురించి మనమే ఆలోచన చేసుకుంటూ ఉండాలి. మన గురించి మనమే, నేను ఎలా ఉన్నాను, నా నడత ఎలా ఉంది, నా మాటలు ఎలా ఉన్నాయి, నా ప్రవర్తన ఎలా ఉంది, నా క్రియలు ఎలా ఉన్నాయని నిన్ను గురించి నీవే, నన్ను గురించి నేనే ఆలోచన చేసుకోవాలి. అందుకే 139వ కీర్తన ఆఖరి వచనంలో దావీదు భక్తుడు అంటూ ఉంటాడు, దేవా నీకు ఆయాసకరమైనది ఏదైనా నా యందున్నదేమో చూడుము, నన్ను పరీక్షించిన నా ఆలోచనలు తెలుసుకోనుము. క్రీస్తునందు ప్రియము, నీకు ఆయాసకరమైనది ఏదైనా నా యందున్నదేమో చూడు. ఈ సమయాన అసలు దేవునికి అంత కోపం ఎందుకు వచ్చింది? వారు బాబెలు దగ్గర పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ నిర్మించాలనుకున్నారు. అయితే దేవునికి అంత నచ్చకపోవటం ఎందుకు జరిగిందంటే, అసలు దేవుని ఉద్దేశం కూడా ఒకటి చూద్దాం. దేవుని యొక్క ప్రణాళిక ఏమిటంటే, ఆదికాండం 9వ అధ్యాయం మొదటి వచనంలో చెప్పారు. ఆదికాండము అలాగే మొదటి అధ్యాయంలో కూడా చెప్పారు. 9వ అధ్యాయం మొదటి వచనం చూడండి, ఆదికాండం.
మరియు దేవుడు
మరియు దేవుడు
మరియు దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది.
నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి.
చాలు. దేవుని ప్రణాళిక ఏంటంటే అండి, జలప్రళయం అయిపోయిన తర్వాత నోవహును అతని కుమారులను మీరంట ఫలించాలి. ఫలించడం అంటే ఒక మామిడి చెట్టు ఒక 100 మామిడికాయలు కాసింది అనుకోండి, 100 మామిడికాయలు ఒకవేళ ఫలం మనం తినేసినా టెంకలు మనం విత్తితే మళ్ళీ 100 చెట్లు వస్తూ ఉంటాయి. 100 చెట్లలోంచి మళ్ళీ 1000 చెట్లు వస్తూ ఉంటాయి. ఫలించాలి. రెండోది అభివృద్ధి పొందాలి. మూడోది ఏంటంటే భూమిని నింపాలి. భూమిని నింపాలి అనగా వ్యాపించాలి. ప్రియమైన బిడ్డలారా, నువ్వు వ్యాపించాలి, కుడి తట్టుకు ఎడమ తట్టుకు వ్యాపించాలి. కానీ మనుషులకి ప్రతి వచ్చిన స్వార్థపూరితమైన ఆలోచన ఏమిటంటే ఒక్క చోటే స్థిరపడిపోయి బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టుకుని, బిల్డింగ్ మీద ఒక బిల్డింగ్ కట్టుకుని మనము నివసిద్దామని ఆ ఆలోచన దేవునికి వ్యతిరేకమైన ఆలోచన. కాబట్టి దేవుడు వారి యొక్క ఆలోచనను చెదరగొట్టారు ప్రియమైన బిడ్డలారా, చెదరగొట్టారు. అయితే ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రియమైన బిడ్డలారా చూడండి, ఆ రీతిగా ఆదికాండం 11వ అధ్యాయం 8వ వచనంలో మనుషులు భూమి అంతటా చెదరగొట్టబడ్డారు, భూమి అంతటా చెదరగొట్టబడ్డారు. అయితే ఈ రోజు పెంతెకోస్తు పండుగ అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం చూస్తున్నప్పుడు అక్కడ మనకు కనబడుతున్న మాట ఏంటంటే, అపోస్తుల కార్యముల 2వ అధ్యాయంలో అక్కడైతే ఏమన్నదంటే, పెంతెకోస్తు అనబడిన పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట ఏమయ్యారంట? It's a celebration, it's a fellowship. ప్రియమైన బిడ్డ, ఒక చోట కూడుకున్నారంట, కూడుకున్నారు. ఆది కాండం 11వ అధ్యాయంలో మనుషులు చెల్లా చెదరు చేయబడ్డారు, చెదరగొట్టబడ్డారు, లేకపోతే తరిమివేయబడ్డారు, తారుమారు చేయబడ్డారు. కానీ అపోస్తుల కార్యము 2వ అధ్యాయం మధ్య వచ్చేటప్పటికి అందరూ ఒక చోట కూడుకుని ఉన్నారు, అందరూ ఒక చోట కూడుకున్నారు. ఒకసారి దాని వెనకాల చరిత్ర కనుక మనం ఆలోచన చేస్తుంటే, యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, చనిపోయిన రోజు పస్కా పండుగ ప్రారంభంలో చెప్పినట్లుగా ఆయన తిరిగి లేచిన తర్వాత 40 రోజులు ఆయా శిష్యులకు ఆయా వ్యక్తులకు కనబడి తను తాను నిరూపించుకుని తగిన రుజువులు ఆధారాలు చూపించి తిరిగి ప్రియమైన బిడ్డలారా, నిన్నటి వారం ఆరోహణం తర్వాతే ఆదివారం, నిన్నటి వారంలో ఆయన గలిలయ కొండ మీద నుంచి పరలోకానికి ఆరోహణ అయ్యారు. మొత్తం మీద ఆయన చనిపోయిన తర్వాత 50వ రోజున పెంతెకోస్తు పండుగ వచ్చింది. పాత నిబంధనలో ఈ పండుగని వారముల పండుగని లేకపోతే శృంగధ్వనుల పండుగని పేరు ప్రియమైన బిడ్డలారా. ఆ పండగే కోత పండుగని కూడా పేరు అనమాట. కోత పండుగని కూడా పేరు. ఆ కోత పండుగే పెంతెకోస్తు పండుగ. పెంతెకోస్తు అనేది ఏదో ఒక డినామినేషన్ పేరు కాదు కానీ ప్రియమైన బిడ్డలారా, అది ఒక పండుగ పేరు, దేవుడు నిర్మించిన పండుగ పేరు. ఆ పెంతెకోస్తు పండుగ దినాన మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేయండి, ఆ యొక్క విశ్వాసులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మనం ఎలాగైతే క్రిస్మస్ కి, ఈస్టర్ కి క్రీస్తు నేడు పుట్టెను హల్లెలూయా అని వీధులంతా మనం యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మాన్ని లేకపోతే లేచిన వృత్తాంతాన్ని మనం తలుచుకుంటూ ఎలాగైతే జేజేలు చెప్పుకుంటూ వీధుల గుండా మనం ప్రయాణిస్తూ ఉంటామో, అలాగా ఈ వారముల పండుగ, బోర్ల పండుగప్పుడు కూడా యూదులు లేకపోతే క్రైస్తవులు ఆ యొక్క జేజేలు చెప్పుకుంటా పలుకుతూ ఉంటూ ఉంటారనమాట. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈ పెంతెకోస్తు అనబడిన పండుగ దినం వచ్చినప్పుడు చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఏమిటంటే శిష్యులకి చివరిగా ఆయన ఆరోహణం అవ్వబోయే ముందు అపోస్తల కార్యాలు 1వ అధ్యాయం చదవండి. అక్కడ దేవుడు ఆ మాటలన్నీ రాయించి ఉంచారనమాట. ఏమంటే అపోస్తల కార్యాలు 1:4 నేను చదువుతున్నా ప్రస్తుతానికి. 1:4, ఆయన వారిని కలుసుకొని ఎలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చును గాని కొద్ది దినముల్లోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుతారు అని చెప్పారనమాట. యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో మీరు యెరూషలేమును విడిచిపెట్టొద్దు, ఎందుకంటే ఈ యెరూషలేములోనే మిమ్మల్ని అభిషేకించబోతున్నాను, మిమ్మల్ని నూతన అనుభవంలోనికి తీసుకెళ్ళబోతున్నాను, కాబట్టి యెరూషలేములో నిలిచి ప్రార్థన చేయండి అని చెప్పారు. వారందరూ కూడా తర్వాత వచ్చిన మీరు చదువుకుంటే 120 మంది కూడుకొని, అందులో యేసయ్య తల్లి కూడా ఉన్నారు. వారందరూ ఒక్కచోట కూడి ప్రార్థన చేస్తున్నప్పుడు పెంతెకోస్తు అనబడిన పండుగ దినాన్న ఎక్కడెక్కడి నుంచి వచ్చారంట ప్రజలు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారంటేనంట చూడండి, అదే అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 5వ వచనం చూడండి. 2వ అధ్యాయం 5వ వచనం, ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తి గల యూదులు యెరూషలేములో కాపురముండి.
ఆకాశం కింద నుండి ప్రతి జనముల నుండి వచ్చిన భక్తి గల యూదులు యెరూషలేములో కాపురముండిరి.
ఇక్కడ మీకు ఆ వ్యత్యాసం గమనిస్తున్నారా? బాబెలు గోపురం దగ్గర భూమి అంతటికీ చెదరగొట్టబడ్డారు. అపోస్తల కార్యాలు 2:5 చూడండి. ఆ కాలంలో ఆకాశము క్రింద ఉండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తి గల యూదులు యెరూషలేములో కాపురముండి ఆ పెంతెకోస్తు పండుగలో కూడుకుని వారందరూ కూడా ప్రియమైన బిడ్డలారా, అక్కడ రాయబడిన మాటలు మనం చూస్తుంటే కనుక అప్పుడు వేగంగా వీచు బలమైన గాలి వంటి అగ్ని జ్వాలల వలె విభాగింపబడిన అగ్ని వారి మీద వ్రాలినప్పుడు ఆ వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరంట. అన్య భాషలతో మాట్లాడసాగిరి. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, ఇక్కడ మూడు అంశాలు మీరు చూడొచ్చు. ఒకటి, బలమైన గాలి అనే మాట పరిశుద్ధాత్మను సూచిస్తుంది. బలమైన గాలి, మామూలుగా గాలి వేస్తూ ఉంటది, కానీ గాలికి ఎక్కడి నుంచి వస్తుందో ఎక్కడ ముగుస్తుందో ఎవరికి తెలియదు. అలాగే పరిశుద్ధాత్ముడు కూడా ఎక్కడి నుంచి పనిచేస్తాడో ఎలా పనిచేస్తాడో మనకి తెలియదు. కాబట్టి పరిశుద్ధాత్మ అనే బలమైన గాలి వారి మీద వీసింది. రెండోది, అగ్ని జ్వాలల వలె వారి మీద ఆ వాక్శక్తి అనుగ్రహించబడ్డదంట. చూడండి, ప్రతి దేవాలయంలో కూడా అలాగే ఒక వెలుగు అనేది, ఒక దీపం అనేది ఆల్తర్ మీద, బలిపీఠం మీద వెలుగుతూ ఉంటది. అలాగే హిందూ కల్చర్లో కూడా, లేకపోతే ఏ చర్చిలో చూసినప్పుడు కూడా ప్రియమైన బిడ్డ, ఆ యొక్క అగ్ని అనేది, ఆ అగ్ని అనేది ప్రియమైన బిడ్డ పరిశుద్ధాత్మక సూచన, దైవ స్వరూపం కూడా ప్రియమైన బిడ్డ, దేవునికి అది సూచనగా ఉన్నది. కాబట్టి అగ్ని జ్వాలలు వారి మీద వ్రాలినప్పుడు వారంట యాక్టివ్ అయ్యి అన్య భాషలతో మాట్లాడసాగారట. వీరు అన్య భాషలతో మాట్లాడుతూ ఉంటే అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. వీళ్ళది మన ప్రాంతం కాదు కదా, వీళ్ళది మన ఊరు కాదు కదా, వీళ్ళు పరదేశస్తులు కదా, వీళ్ళేంటి మన భాషతో మాట్లాడుతున్నారు, ఈ భాష ఇంత స్వచ్ఛంగా మాట్లాడుతున్నారేంటి? పోనీ వాళ్ళు బెరుకు బెరుకుగా కూడా లేకుండా అందరూ ఆశ్చర్యపోయారంట. అందరూ ఆశ్చర్యపోయారు. ఆది కాండం 11వ అధ్యాయంలోనేమో అప్పుడు ఒకటే భాష ఉంది. ఒక్క భాష ఉన్నప్పటికీ కూడా దేవుడు తారుమారు చేయగా ఒకళ్ళ మాట ఒకరికి అర్థం కాలేదంట, ఒకళ్ళ ఆలోచన ఒకరికి అర్థం కాలేదంట, ఒకళ్ళు ఏం చేస్తున్నారో ఒకరికి అర్థం కాలేదు. కానీ పెంతెకోస్తు పండుగ దినాన డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ నుంచి వచ్చిన వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ ఒక చోట కూడుకున్నప్పుడు ఒకరి భాష ఒకరికి అర్థమవుతుంది. ప్రియజన బిడ్డలారా, ఒకళ్ళ ఆలోచన ఒకరికి అర్థమవుతుంది, ఒకళ్ళ ఆరాధన ఒకరికి అర్థమవుతుంది. పరిశుద్ధాత్మలో ఉన్న ఆధిక్యత ఏమిటంటే ప్రియజన బిడ్డ, మనందరం కూడా ఇక్కడ చూస్తే కనుక ఒకవేళ చూడండి, సంఘం అంటే ఎలా ఉంటుందంటే అందరూ ఒకే స్థాయి విశ్వాసంలో ఉంటారండి. సంఘంలో వయసును బట్టి, లేకపోతే కొంతమంది 10 సంవత్సరాల చర్చకు వస్తుంది అనుకోండి, వాళ్ళకి ఉండే వాక్యానుభవం ఒక స్థాయిలో ఉంటూ ఉంటుంది. లేకపోతే ఇప్పుడే కొత్తగా దేవుని తెలుసుకుని వచ్చే వాళ్ళకి కొంచెం వాక్యం అర్థం చేసుకోవటం లేకపోతే ఇబ్బందిగా ఉండొచ్చు, లేకపోతే కష్టంగా ఉండొచ్చు. ఒక్కొక్కరు 20 సంవత్సరాల నుంచి వచ్చే వాళ్ళు ఉంటూ ఉంటారు. ఒకవేళ చిన్న బిడ్డలైతే 6-7 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, ఇలాగ మన వయసును బట్టి, సంఘంలో మన యొక్క లేకపోతే అనుభవాన్ని బట్టి అనేక రకాల తారతమ్యాలు ఉంటాయి. కానీ పరిశుద్ధాత్ముడు మన మీద దిగి వచ్చినప్పుడు ఈ తారతమ్యాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. అందరూ ఒక్క త్రాటి మీదకి వస్తూ ఉంటారు అనమాట, ఒక వేదిక మీదకి వస్తూ ఉంటాం అనమాట. ఒక మాట చూడండి, ముగించుకుందాము. ఒక మాట మనం చూస్తుంటే కనుక ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం మనం చూస్తుంటే కనుక, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేతయు ముద్రింపబడితిరి.
ముద్రించబడుతుంది. చూడండి, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసం ఉంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించబడుతుంది. ఈరోజు సువార్త పాఠంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోక ముందే శిష్యులకు ప్రామిస్ ఇస్తున్నారు, ఇదిగో నేను వెళ్ళిపోయిన తర్వాత ఒక ఆదరణకర్త మీ మధ్యకు వస్తూ ఉంటాడు. ఆయన సత్య స్వరూపి యొక్క ఆత్మ, ఆయన నా గురించి బోధిస్తాడు, నా గురించి నేను మిమ్మల్ని సిద్ధపరుస్తారు. కాబట్టి ఆ సత్య స్వరూపి యొక్క ఆత్మ వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారని యోహాను సువార్తలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రియమైన బిడ్డలారా, మనం రక్షించబడిన అనుభవం కలిగిన తర్వాత, మనం దేవుని సంఘానికి వచ్చిన తర్వాత, మన సంఘంకు రావడం ద్వారా, బాప్తిసం పొందడం ద్వారా మన పని అయిపోయింది, ఇంకా మన డ్యూటీ అయిపోయింది, వచ్చి కూర్చుంటే చాలు, కానుక వేసి వెళ్ళిపోతే చాలు అనుకుంటే పొరపాటు. పరిశుద్ధాత్మ అనుభవం పొందుకునే ఆ స్థాయిలోనికి మనం వెళ్ళాలి ప్రియమైన బిడ్డలారా. ఒకవేళ మనలో కొంతమంది అనుకోవచ్చు, నాకు అంత స్తోమత లేదు, నాకు అంత స్థాయి లేదు, పరిశుద్ధాత్మ ఏదో కొంతమంది లేకపోతే బాగా ప్రార్థన చేసుకుని, పరిశుద్ధాత్మ అనేది ఏ ఒక్కరి సొత్తు కాదండి ప్రియమైన బిడ్డలారా. పరిశుద్ధాత్మ అనేది అందరికీ అవసరం. పరిశుద్ధాత్మ అనేది అందరికీ దేవుడిచ్చే గిఫ్ట్ ప్రియమైన బిడ్డ, అందరికీ దేవుడిచ్చే. అయితే ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, పరిశుద్ధాత్మ కోసం మనం ఆయన ఏం చేయాలంటే అడగాలి. ప్రియమైన బిడ్డ, అడగాలి. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు చూడండి, ఒక జాలరి వాడు కదా పేతురు, ఏమాత్రం స్థాయి కలిగిన వాడు, ఒక జాలరి వాడు ప్రియమైన బిడ్డ. అలాంటి జాలరి వాడు నిలబడి యోవేలు గ్రంథం నుంచి దేవుడు చెప్పిన మాటల్ని ఉటంకించి ప్రసంగించినప్పుడు 3000 మంది ఆశ్చర్యపోయి బాప్తిసం పొందారు. 5000 మంది ఆశ్చర్యపోయి బాప్తిసం పొందారు. ఈ సమయాన్ని ఆలోచన చేయండి. పరిశుద్ధాత్మ అనే అనుభవంలోనికి మనం వచ్చినప్పుడు ప్రియమైన బిడ్డలారా, నీ యొక్క జ్ఞానము కానీ, నీ డిగ్రీలు కానీ, లేకపోతే నాకు చదువు లేదు, ఇవేమి పనికిరాదు. పరిశుద్ధాత్ముడు తన స్వాధీనం చేసుకున్నప్పుడు నిన్ను నన్ను మనల్ని ఒక నూతన అనుభవంలోనికి ఒక సామర్థ్యం కలిగిన వ్యక్తిగా నిన్ను తీసుకువెళ్తాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత శిష్యులందరిలో కూడా నాయకుడై పేతురు మొదటగా నడిపించారు. తర్వాత పౌలు గారు ఆ బాధ్యతను తీసుకున్నారు. ఈ సమయాన్ని మనం కూడా ఆలోచన చేస్తుంటే ఎఫెసీ పత్రిక ద్వారా మీరు సత్యవాక్యమును వినుట చేత ఆత్మ చేత ముద్రించబడుతుంది. కాబట్టి ముద్ర వేసింది ఎప్పుడు కూడా భద్రంగా ఉంటది. అలాగే పరిశుద్ధాత్ముడు కూడా నిన్ను నన్ను భద్రపరచాలంటే పరిశుద్ధాత్మను మనం పొందుకొని, పరిశుద్ధాత్మ వరాన్ని మనం పొందుకుని ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా, ఆయన రాకడ కొరకు సిద్ధపడటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు మీ హృదయానికి తలంపులకు కావలి ఉండును గాక.